ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు పోలవరం ప్రాజెక్టును అది ఒక మాయా ప్రాజెక్టుగా ఎప్పుడు రెండు వేల నాలుగులో ఇది ప్రారంభమైతే రెండు వేల నాలుగు ఐదులో ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాలుగా వచ్చినప్పుడు కూడా అది ఒక మాయా ప్రా ప్రాజెక్టుగానే భావించాల్సి వస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ నుండి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసి ఆ జాతీయ ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు మొత్తం అంతా కూడా కేంద్రమే భరిస్తామని చెప్పి కూడా చట్టంలో పెట్టడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగులో అప్పటి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళనే మీరే నిర్మించండి అని చెప్పేదానికి బదులు నేనే కడతానని చెప్పి పోలవరం ప్రాజెక్టును నిర్మాణ బాధ్యతలు తీసుకొని అందులో అప్పుడు రాయపాటి సాంబశివరావుకు కాంట్రాక్టర్ను అప్పగించి దపదపాలుగా దపదపాలుగా అది నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేస్తూ రావడం, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రంలో ఉన్న బీజేపీతో విభేదాలు రావడంతో అప్పట్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పోలవరానికి ప్రాజెక్టుకు నిధులు ఇవ్వడం లేదని చెప్పి ఈయన చెప్పడం, ప్రధానమంత్రి గారు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్కి వచ్చి పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎంగా ఉంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో అప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రతి సోమవారం పోలవరం సోమవారం అనే పద్ధతిలో బస్సులతో తీసుకొని పోయి ప్రజలకంతా చూపించడం జరిగింది. సో ఆయన చూపించింది కూడా ఇప్పుడు దాదాపు పది సంవత్సరాలు పూర్తి అయిపోయింది. సో ఈ పద్ధతి కూడా డయాఫ్రామ్ వాలా కాపర్ డ్రామా, డయాఫ్రామ్ వాలా కాపర్ డామ్ అనే పద్ధతిలోనే ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. మరి రెండు వేల నాలుగులో మొదలుపెట్టిన ప్రాజెక్టు ఈ పద్ధతికి రెండు వేల ఇరవై ఐదుకు వచ్చినప్పటికీ కూడా అంకురార్పణం జరగడం లేదంటే ఇది నిజంగా చిత్తశుద్ధితో ప్రజలకు మేలు జరగాలనే చేస్తున్నాయా ప్రభుత్వాలు? ఎందుకు దీని మీద ఇంత తాత్సారం జరుగుతుంది? సో ఇప్పటికైనా మించిపోయింది లేదు, కేంద్రానికి ఇవ్వండి ఆ బాధ్యతలను. కేంద్రం ఇస్తుంది కదా, జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసింది కదా, మొత్తం ఖర్చు అంతా వాళ్ళే భరాయించాలి కదా. భరాయించినప్పుడు ఈ పద్ధతికైనా ఇవ్వండి, వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్ళ మీద కావాలంటే ప్రెజర్ చేయండి, కట్టించండి అని చెప్పి. సో అది చేయరు. కాబట్టి ఎంతసేపు ఉన్నా కానీ ప్రజల్ని ఏదో ఒక విధంగా మభ్యపెట్టడం, ప్రాజెక్టు రాకుండా పోవడంతో అధికారులు అటు ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యభావంతో వ్యవహరిస్తున్నాయని చెప్పి అని భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం ప్రజాపక్షం పార్టీ తరఫున, మీరు ఇప్పటికైనా మీరు గమనించి కేంద్రానికి అప్పగించండి, ఆ సమస్యలు పోతాయి కదా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా ఆలోచించాలని కూడా మా ప్రజాపక్షం పార్టీ భావిస్తుంది. వచ్చి ఏమి రాలేదా బొమ్మ?
బొమ్మ చాలా సేపు నాకు ఒక రెండు నిమిషాల ముందు పోయింది. ఏమైనా మాటలు వినపడుతుంటాయేమో.